సండే కూడా ఉంటుందా? Okay okay.
Chutney కొంచెం బలం మన వ్యాపారానికి.
ఆహా, చట్నీ ఎక్కువగా బాగా వ్యాపారానికి ముందు చట్నీ ఫేమస్గా ఉండాలి కదా.
దోశ, ఇడ్లీ, పూరి, గారె.
ఆ, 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 అన్ని రకాలు అవైలబుల్గానే ఉంటాయి.
చట్నీ ఎప్పటికప్పుడు ఫ్రెష్గా వేస్తాం.
ఆహా, నమస్తేనండి. మనం మరొక టిఫిన్ సెంటర్ వద్దకు వచ్చేసామండి. మీకు ఆ టిఫిన్ సెంటర్ను పరిచయం చేస్తానన్నమాట. రిలాక్స్ కేఫ్ అనమాట అండి. గుంటూరు జేకేసీ కాలేజీ రోడ్ అనమాట అండి. ఇక్కడికైతే జనం ఫుల్గా క్రౌడ్ అనమాట. ఇంకా ఉదయం ఎన్నింటికి స్టార్ట్ అవుతుంది, ఏ టయాల్లో ఉంటుంది హోటల్ అనేది, అలాగే ఇక్కడ ఏమేమి పదార్థాలు తయారు చేస్తారు, ఈ హోటల్ ప్రత్యేకత ఏంటో మళ్ళీ అన్నీ మనం తెలుసుకుందామండి. ఉదయాన్నే మాత్రం బాగా క్రౌడ్ తోటి ఉన్నారు. ఈ రుచులు, ఈ కమ్మదనం యొక్క టేస్ట్ ఆస్వాదించడానికి ఇక్కడ స్పెషల్ ఏంటో తెలుసుకుందామండి. రిలాక్స్ కేఫ్ అనమాట. ఇక చక్కగా వచ్చేసి రిలాక్స్ అవ్వటం అనమాట అండి. తినేసి హాయిగా విశ్రాంతి తీసుకోవటం అనమాట. ఆ టైటిల్లోనే ఉంది చూసారా, చక్కగా హోటల్ టైటిల్లోనే ఉంది రిలాక్స్ కేఫ్ అనమాట. ఒక్కసారి చూపించండి చూసారా, చాలా క్రౌడ్గా ఉంది రిలాక్స్ కేఫ్ మొత్తం అనమాట అండి.
రిలాక్స్ కేఫ్ అండి, హోటల్ అండి. ఉదయం టిఫిన్ సెక్షన్ అండి. జేకేసీ కాలేజీ రోడ్ అండి అడ్రస్.
అవును,
జేకేసీ కాలేజీ లాస్ట్కి వస్తే ఉంటుందండి. విశాలంగా చక్కగా నుంచొని తినొచ్చు, కూర్చొని తినొచ్చు, ఎట్లయినా తినొచ్చు అండి.
చాలా వెసులుబాటు, వసతి సౌకర్యం చాలా బాగుంది.
బళ్ళు పార్కింగ్ కూడా బ్రహ్మాండంగా ఉందండి,
పెద్ద హోటల్, జేకేసీ కాలేజీ రోడ్ అండి,
బాగుందండి. Relax cafe hotel.
Main Guntur అనమాట అండి. లోపలికి వెళ్ళేసి ఆ ఓనర్ గారి మాటల్లో విందాం, అలాగే ఏమేం పదార్థాలు అన్నీ కూడా చూసేద్దాం. ఓకే, నమస్తేనండి. వీళ్ళిద్దరు భార్య భర్తలండి, ఓనర్ గారు అనమాట. హోటల్ మెయింటైన్ చేసుకుంటున్నారు. ఇది ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారండి? సంవత్సరం అవుతుంది. క్వాలిటీ ఏమేమి క్వాలిటీ పిండ్లు అవి ఏమేమి మంచిగా ఉంటాయా?
క్వాలిటీ.
మైండ్గా ఉంటాయి. ఆయిల్ అది మంచిగా ఉంటుంది.
ఆయిల్
ఓకే ఓకే. జనాన్ని చూస్తుంటేనే అర్థమైపోతుంది, అన్నం కుండంతా పట్టుకొని అవసరం ఒక మెతుకు పట్టుకుంటే చాలని. మీ కుటుంబ సభ్యులంతా కలిసి తయారు చేసుకుంటారండి?
మేము సొంతాలు.
మీ సొంతంగా తయారు చేసుకుంటారు. ఇది ఎన్నింటి నుంచి ఎన్నింటి వరకు
ఉదయం 5:30కి స్టార్ట్ చేస్తాం, 12:30 దాకా ఉంటాం. సాయంత్రం మళ్ళీ 4 నుండి 11 దాకా ఉంటాం.
11 వరకు. సండే కూడా ఉంటుందా?
ప్రతిరోజు.
Okay okay. Any time.
సెలవే ఉండదు.
Rates అవి రీజనబుల్గా ఉంటాయా? ఓకే ఓకే. అందుకే జనం విపరీతంగా క్రౌడ్ తోటి ఉదయం నుంచి కూడా ఇక ఎనీ టైం కూడా కాఫీలు కానీ టిఫిన్స్ కానీ క్వాలిటీ ఉంటుంది, రీజనబుల్ రేట్స్, పరిశుభ్రత పాటిస్తున్నారండి. ఇంకంతకన్నా మనకు కావాల్సింది ఏమున్నది? భార్యాభర్తలు అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఐకమత్యంగా చేసుకుంటున్నారు అనమాట. అంతకన్నా సంతోషం ఏముంటుందండి? హోటల్ మెయింటైన్ అంటే చాలా కష్టం అనమాట. వర్కర్స్ తోటి చేసుకోవాలంటే చాలా రీజనబుల్ రేట్స్ అయితే ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. చాలా క్రౌడ్గా ఉన్నారు. మనం వెళ్ళి ఆ పదార్థాలు చూసేద్దాం. చూసారండి, జనం క్యూ కట్టేశారనమాట. ఇక్కడ ఇద్దరు అమ్మాయిలు సప్లై చేస్తున్నారు. ఇక్కడ జనం క్యూనేనమాట.
ఒక పెసర ఆనియన్, ఒక పెసర ఉప్మా వేయండి మాస్టర్. ఫస్ట్ పార్సిల్ చట్నీ వేసేయండి.
చూసారా, నిల్చున్నారు పదార్థాల కోసం, టిఫిన్స్ కోసం నిలబడ్డారండి.
ఒక ప్లేట్ మినప మూడు వేస్తే ఒక పార్సిల్ అయిపోయింది. ఒక ఎగ్గు దోశ వేయాలి. ముందర పెసర ఉప్మా, పెసర ఆనియన్, మినప ఆనియన్ కూడా రెండు ఉన్నాయి. ఇదిగోండి ఇంకోటి. ఏది అన్న ఎటు వెళ్ళిపోయారు?
ఇదిగోండి ఓనర్ గారి బాబు అనమాట. వాళ్ళ కొడుకు, కోడలు, అలాగే వాళ్ళ తల్లిదండ్రులు అందరు కలిసి మీటింగ్ చేసుకుంటున్నారు. బాబు దోశ వేస్తున్నాడు. ఏమేం పదార్థాలు ఉంటాయి స్వామి ఇక్కడ? అన్ని రకాలు అవైలబుల్ గానే ఉంటాయి. సాయంకాలం వచ్చేసి ఇంకా idli, dosa, chapati, parotta. Okay, super super. ఏమో ఫాస్ట్గా తయారు చేసుకుంటున్నాడు. బాబు చందమామ ఉన్నట్టున్నాడు కానీ కష్టపడుతున్నాడు. అంత చక్కగా ఉండి కూడా తల్లిదండ్రుల కోసం నేను చేదోడు వాదోడుగా. ఇక్కడేమో ఇక్కడ ఇడ్లీ పెట్టేశారండి, ఇడ్లీ పెడుతున్నారు. ఇదిగోండి ఉప్మా వచ్చేసేసి ఉల్లిపాయలు అన్నీ తరిగి పెట్టేశారు. బాబు ఉప్మా దోశ వేస్తున్నాడు. పెసర ఉప్మా దోశ అమ్మా. ఓకే, ఏం ఉల్లి ప్లెయిన్ దోశలు. చెమట్ల కారుతున్నాయి అన్నమాట. కష్టపడుతున్నాడు. ఉదయం ఎన్నింటి నుంచి నాన్న? 6 నుంచి. బాగా క్రౌడ్ తోటి ఉన్నారు, బిజీ బిజీగా. ఇదిగోండి
చాలు చాలు.
ఇదిగోండి, ఇదేమో పొటాటో కర్రీ, ఇదేమో చట్నీ.
ఎగ్గాట ఆయనకి. జరగండి ఒక నిమిషం.
బిజీ బిజీగా ఉండారు.
గారండి.
గారె, వడ, పునుగు అనమాట. అరిటాకులు మెయింటైన్ చేస్తున్నారు.
పట్టండి.
ఇదేమో సాంబార్. ఇదిగోండి, అరిటాకులు మెయింటైన్ చేస్తున్నారు.
మీకే చెప్పండి. రెండు పెసరాను రెండు మినపయండి మాస్టర్.
ఇక లోపలేమో వాళ్ళ మిస్సెస్ వచ్చేసి మొత్తం కూడా గ్రైండ్ అది వేసుకుంటున్నారు. ఇక్కడేమో చపాతీలు కౌంటర్ వద్ద చేస్తున్నారండి.
ఒక ప్లేన్ వేయండి. మొత్తం మూడు ప్లేన్లు, రెండు పెసలు వేయండి.
చపాతీ, పరోటా, పూరి చేస్తారమ్మా? అన్నీ ఉంటాయి. ఓకే,
చపాతీ, పరోటా అన్నీ.
అన్నీ ఉంటాయి. చాలా యాక్టివ్గా, చాలా ఉత్సాహంగా తయారు చేసుకుంటున్నారండి. చాలా ఎనర్జీగా ఉన్నారు.
సొంత పని కదా.
సంతోషం. అవునవును, చాలా హ్యాపీనండి. ఇదిగోండి పిండి అది మిక్సీలు వేస్తున్నారనమాట. మొత్తం గ్రైండర్ అది. అక్కడేమో పూరి వేస్తున్నారు. ఇదంతా ఇక్కడేమో కడుగుడు సెక్షను. చాలా అభివృద్ధి చెందాలండి, ఇంకా బాగా ఉండాలి. చక్కగా కష్టపడుతున్నారు కాబట్టి కష్టే ఫలే, తప్పకుండా కష్టానికి ఫలితం తప్పకుండా దక్కుతుంది. సంతోషం అండి. ఎలా ఉందండి టిఫిన్ ఇక్కడ?
బాగున్నా, సూపర్గా ఉంది,
రిలాక్స్ కేఫ్లో రిలాక్స్ అవుతున్నారు, టిఫిన్ చేస్తా చక్కగా బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
బాగుంటుంది.
దోశ అండి, పూరీనా?
పూరి అండి, బాగుంది.
పూరి బాగుంటాయా? క్వాలిటీ మెయింటైన్ చేస్తారా? పరిశుభ్రత పాటిస్తున్నారు, అలాగే రీజనబుల్ రేట్స్. Okay okay. ఇలాగా టేబుల్స్ ఉంటాయండి, బల్లలో వచ్చేసి ఇలా ఉంటాయి అన్నమాట. చక్కగా అలా తినేవాళ్ళు ఇలా తింటూ ఉంటారు, అలా రిలాక్స్ అయ్యేవాళ్ళు రిలాక్స్ అవుతూ ఉంటారు అనమాట. చక్కగా మీరు నీట్గా ఎప్పటికప్పుడు శుభ్రం చేస్తూ ఉంటారు. ఓకే, ఎలా ఉన్నదండి టిఫిన్? బాగున్నదా? ఓకే, ఎంజాయ్. ఎలా ఉన్నదమ్మా బాబు? బాగున్నదా? Okay, super.
ఎలా ఉందండి టిఫిన్? బాగుందా? బాగుందా? ఓకే, అన్ని పదార్థాలు రుచిగా ఉన్నాయా? ఓకే, క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు, రీజనబుల్ రేట్స్ బాగున్నాయి. ఎంజాయ్ చేయండి. ఎలా ఉంది బాబు, బాగున్నదా టిఫిన్? ఓకే, ఉదయాన్నే రిలాక్స్ అవుతూ టిఫిన్ చక్కగా ఎంజాయ్ చేస్తున్నాం. క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు.
క్వాలిటీ బాగుందండి.
క్వాలిటీ బాగుంది, అందుకే ఇంత క్రౌడ్ ఉదయాన్నే అంతా ఇంత క్రౌడ్, ఎందుకంటే ఈ కమ్మదనాలు, ఈ రుచుల్ని ఆస్వాదించడానికి వస్తున్నారు.
హైజీన్గా ఉంటుంది.
ఓకే, thanks అమ్మా, ఎంజాయ్ చేయండి. చూస్తున్నారా అంతా ఎంత క్రౌడ్గా ఉన్నారు. అక్కడ క్యూ కట్టేశారనమాట పదార్థాల దగ్గర. అందిస్తున్నారు అమ్మాయిలు ఇద్దరు కూడాను. చక్కగా అంత ఫెసిలిటీ ఉన్నదండి మొత్తం కూడాను. చక్కగా తినటానికి వెసులుబాటు ఉన్నది, చక్కగా అంత సౌకర్యంగా ఉన్నదన్నమాట. ఒకేసారి 3, 4 వేస్తున్నాడు బాబు దోశలు చక్కగా. ఎవరి పనుల్లో వాళ్ళు నిమగ్నం అయిపోయారండి, బాగా బిజీ తోటి, క్రౌడ్ తోటి. ఎంత క్రౌడ్గా ఉన్నారు. చట్నీ కూడా బాగా గుమగుమలాడుతూ ఉన్నదండి. ఇది చట్నీ అనమాట అండి. సైజులు కూడా బాగా పెద్ద పెద్ద సైజు. ఇది పుదీనా చట్నీనమ్మా.
పుదీనా.
ఓకే.
మేడం కొంచెం సైడ్ రా, చట్నీ
ఓకే ఓకే. బాగా లైన్గా ఉన్నారు.
భార్యాభర్తలు అలాగే కొడుకులు కోడళ్ళు తక్కువ మంది వర్కర్స్ను పెట్టుకుని కుటుంబం అంతా కూడాను కష్టపడుతున్నారండి. ఒక కుటుంబం కష్టపడుతున్నారు అంటే అమృతాన్నే చిందిస్తారండి. కష్టే ఫలే అనమాట నా అభిప్రాయం మాత్రం. ఇక రీజనబుల్ రేట్స్ తోటి అలాగే పరిశుభ్రత పాటిస్తూ క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారనమాట అండి. అందుకే జనమంతా ఇంత క్రౌడ్గా వస్తున్నారు. ఒక రైతు కుటుంబం అనమాట. ఒక పల్లెటూరు నుంచి వచ్చేసి ఈ విధంగా వ్యాపారం చేసుకుంటూ బ్రతుకుతున్నారండి. నాకెంతో ముచ్చటేసింది, ఎంతో సంతోషం వేసిందనమాట. ఏదైనా సరే కష్టపడితే తప్పకుండా భగవంతుడు ప్రతిఫలాన్ని అందిస్తాడండి. గుంటూరు మొత్తం ఫేమస్ అయిన హోటల్స్ అన్నిట్లో కూడానండి ఇది కూడా ఒక ప్రముఖమైన ప్రఖ్యాతిగాంచిన హోటల్గా మనం చెప్పుకోవచ్చండి.
ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇక్కడ బిజీనండి.
సాయంత్రం మధ్యలో గ్యాప్ తీసుకుంటాను.
మధ్యలో గ్యాప్ తీసుకుంటారు. ఓకే. ఇక ఎవరు గ్యాప్లో ఉంటే మీరు ఎంటర్ అయి చేసేస్తూ ఉంటారు. ఎవరు ఏ గ్యాప్ దొరికితే ఆ గ్యాప్లో ఆ పదార్థం తయారు చేస్తూ ఉంటారు, అంతే కదా.
చేయాలి.
పెద్దవాళ్ళం కాబట్టి మనం ఇంకా అది తెలుసుకొని చేసుకోవటమేనండి. అవును, పిల్లలకి చెప్పుకుంటూ మీరు చేసుకుంటూ ఉంటారు.
అబ్బాయి, మా అబ్బాయి, నా కొడుకు.
అవునవునవును, చెప్పాను. చందమా ఉన్నట్టున్నాడు, కష్టపడుతున్నాడు. సరే, పూరీల దగ్గరికి వెళ్ళిపోదామండి.
రన్నింగ్లోనే ఉంటుంది మాకు చట్నీ ఎప్పటికప్పుడు ఫ్రెష్గా వేస్తాం మేము.
ఏమండి? ఆహా ఆహా
చట్నీ కొంచెం బలం మన వ్యాపారానికి.
ఆహా, చట్నీ ఎక్కువగా బాగా వ్యాపారానికి ముందు చట్నీ ఫేమస్గా ఉండాలి కదా. అవును, పూరీలు కూడా సైజు చూసారు ఎంత పెద్ద సైజు, చక్కగా బాగా తయారు చేస్తున్నారు. ఏదైనా మట్టికైనా ఇంటి మనిషి వెళ్ళాలి అన్నట్టండి. మనం అంతటా మనం హోటల్ మెయింటైన్ చేసుకుంటుంటే ఆనందం వేరండి, పైపెచ్చు ఆదాయం కూడా అలాగే ఉంటుంది. ఓకే ఓకే, పూరీలు రెడీ. ఇక దోశలు అంటే ఇంక ఎక్కడ గ్యాప్ ఉంటే అక్కడ చేస్తూ ఉంటారు. అవునండి, thanks అండి. ఓకే ఓకే, గుమ్మగుమ్మలాడే పూరీలు రెడీ చేశారు కస్టమర్లకి. కున్నావా స్వామి? ఏం చదివా నాన్న? బా, బీటెక్ చదివేసి తల్లిదండ్రులకి హెల్ప్ చేస్తున్నాడు అనమాట. ఓకే. అదే చందమా ఉన్నట్టుండి చక్కగా పనిచేస్తున్నాడు తల్లిదండ్రులకు చేదోడు వాదోడుగా. కష్టం అనేది ఎక్కడికి పోదు నాన్న, కష్టం ఫలి. ఇవాళ కష్టపడితేనే భగవంతుడు రేపు సుఖం. ఇడ్లీ తీస్తున్నాడు బాబు.
ఇడ్లీ తీయండి. రెండు ప్లేన్లు ఒక ఆనియన్ వేయండి మాస్టర్. సరే. మసాలా ఎగ్ రెండునా తమ్ముడు? మసాలా ఎగ్ ఇంకేం కట్టాలి? ఇడ్లీ కట్టాలి ఏమన్నా?
క్యారెట్ కూడా వేస్తున్నారు, క్యారెట్ కూడా చక్కగా.
పార్సలా తింటారు? ప్లెయిన్ దోశ రెండండి. తినేవాళ్ళు ఎవరు? ప్లెయిన్ దోశ రెండండి. రెండు ఇడ్లీ ఒక ప్లెయిన్ దోశ తింటారా పార్సలా?
టిఫిను బాగుందమ్మా. ఓకే ఓకే, డైలీ వస్తారా? Okay super. ఎలా ఉందమ్మా టిఫిన్? ఎలా ఉందండి? బాగుందా? ఓకే, టేస్ట్గా ఉందా? ఓకే, thanks, enjoy చేయండి.
సాయంకాలం కూడా క్రౌడ్గా ఉంటారండి మామూలుగా, బయట లోపల బాగుంటుంది.
బాగుంది.
ఓకే. 6 4 నుంచి స్టార్ట్ చేస్తారు సాయంత్రం.
5 నుంచి స్టార్ట్ చేస్తాం.
5 నుంచి స్టార్ట్ చేస్తారు. ఓకే. నైట్ వచ్చేసి ఎన్నింటి వరకు ఉంటుంది?
11 దాకా.
11 వరకు ఇలాగే ఉంటారు క్రౌడ్. ఓకే. బాగా ఐకమత్యంగా అందరూ కూడా కష్టపడుతున్నారు, ఫ్యామిలీ అంతా కూడానండి. ఓకే. Thanks అండి. అందుకే ఇంత క్రౌడ్గా ఉన్నారండి. క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు, ముందు పరిశుభ్రత పాటిస్తున్నారు, రీజనబుల్ రేట్స్ తోటి చక్కగా ఉన్నది కాబట్టి వాళ్ళ ఫ్యామిలీ ఇంట్లో మనం ఎలా తయారు చేసుకుంటాము హోమ్ ఫుడ్ అలాగే తయారు చేస్తున్నారు కాబట్టి ఇలా రీజనబుల్ రేట్స్ తోటి పరిశుభ్రత క్వాలిటీ ఉండబట్టి ఇంత క్రౌడ్గా వస్తున్నారండి. ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. జేకేసీ కాలేజీ రోడ్ అనమాట. అలాగే ఇక రిలాక్స్ కేఫ్ అనమాట అండి. చూసారా ఎంత క్రౌడ్గా, ఇంకా క్రౌడ్ తగ్గలేదన్నమాట అండి. 10 దాటింది, ఇంకా క్రౌడ్ తగ్గల. తినేవాళ్ళు తింటున్నారు, పార్సిల్స్ కట్టించుకునే వాళ్ళు పార్సిల్స్ కట్టించుకెళ్తున్నారు. బాగా సౌకర్యం వసతిగా ఉన్నదండి తినడానికి కూడా. పరిశుభ్రత, క్వాలిటీ, రీజనబుల్ రేట్స్ అండి. ఈ మూడునండి మనకు కావాల్సింది, ఆ మూడే కదా. చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు రిలాక్స్గా, రిలాక్స్ కేఫ్లో అండి. ప్లేట్ వచ్చేసి ఇడ్లీ, గారె, చట్నీ, పుదీనా చట్నీ, అలాగే సాంబార్ అండి. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి. ఇడ్లీలో కూడా క్యారెట్ వేశారు, క్యారెట్ వేశారు, మెత్తగా స్మూత్గా చక్కగా ఉన్నాయి, బాగుంది.
చూడండి, ఇడ్లీలో క్యారెట్ వేసారండి, బ్రహ్మాండంగా ఉందండి. పల్లీలు చట్నీ చూడండి ఎట్లా
బాగా చిక్కగా బాగుంది, థిక్గా ఉన్నదండి. క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు.
నెంబర్ 1 అండి.
10 దాటిందండి. 10 దాటినా సరే క్రౌడ్గా చూసారా ఎలా ఉన్నారు. ఇంకా కస్టమర్స్ బాగా ఉన్నారండి, డైలీ కస్టమర్స్ తోటి. గారె తినండి.
గారండి కరకలాడుతూ బ్రహ్మాండంగా ఉందండి.
సూపరా, బాగుందా? రుచి అమోఘంగా, అద్భుతంగా.
పుదీనా చట్నీ కూడా బ్రహ్మాండంగా ఉందండి. పుదీనా చట్నీ కూడా
పుదీనా బాగుందా? Okay okay, enjoy. ఇదిగోండి సాంబార్ అయితే అమోఘమేనమాట. నేను బోండా వేయించుకున్నానండి. సాంబార్ ఎంత అద్భుతంగా ఉన్నదోనండి, చక్కగా నన్ను ఎంత రుచిగా కమ్మగా ఉంది. వట్టి సాంబారే తినాలనిపిస్తుంది. మాట వేరే లెవెల్లో ఉంది సాంబారు. వట్టి సాంబారు తాగాలనిపిస్తుంది, అంత గుమగుమలాడుతుంది. ఇదిగోండి మైసూర్ బజ్జీ అనమాట. చట్నీ కూడా ఓన్లీ పల్లీలేనండి, బాగా క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు. కొబ్బరి తక్కువ, పల్లీలు ఎక్కువగా ఉన్నాయి. అద్భుతం. పుదీనా చట్నీనండి, హైలైట్. చట్నీలు కానీ పదార్థం ఇందాక అన్నారు కదా మేడం గారు, చట్నీ ఎంత చక్కగా ఉన్నదోనండి. చట్నీ బాగుంటేనే హైలైట్ అండి, పదార్థాలు తినడానికి వీలుగా ఉంటుంది. తను మా అన్న మాటలు నిజమేనండి, సూపరే సూపర్. ఓన్లీ సాంబారే తాగాలనిపిస్తుంది, ఒట్టి చట్నీలే తినాలనిపిస్తుంది. అసలుగే పదార్థాలు కూడా అంత రుచిగా అంత కమ్మగా బాగున్నాయి రుచిగా. బోండా కూడా మైసూర్ బజ్జీ కూడా చక్కగా లోపలంతా ఉడికింది, బాగుంది నీట్గా. అద్భుత అమృతమే, అమృతం భాండమే. ఇదిగోండి పెసర దోశ అనమాట, పెసర అట్టు ఉప్మా. చూసారా, టేస్ట్ చూపించండి. చూడండి, ఇదిగోండి పెసరట్టు ఉప్మా అనమాట. చాలా బాగుంది క్వాలిటీ అన్నమాట. క్వాలిటీకి రాజీ పడే పనే లేదండి. అన్ని పదార్థాలు కూడా రుచిగా కమ్మగా సూపరే సూపర్ అనమాట. అలాగే అల్లపు చట్నీ, కొబ్బరి చట్నీ, అదే పల్లీల చట్నీ, పుదీనా చట్నీ ఎలా ఉంది?
పెసర ఉప్మా అండి,
ఉప్మా దోశ పెసరట్టు
బాగుందండి. కొబ్బరి చట్నీ హైలైట్ అండి, పల్లీల చట్నీ హైలైట్,
అవును, సూపరే మూత.
పుదీనా చట్నీ అండి.
అద్భుత అమృతమే.
అన్ని పదార్థాలు రుచిగా కమ్మగా అమృతమేనండి. ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. ఉదయం ఉంటుంది, సాయంకాలం ఉంటుంది. ఆర్డర్స్ ఇస్తే క్యాటరింగ్ కూడా చేస్తారండి. ఆర్డర్స్ ఇస్తే క్యాటరింగ్ కూడా చేస్తారటండి. ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. ఈ రుచిని కమ్మదనాన్ని ఆస్వాదించాలంటే తప్పకుండా విజిట్ చేయండి. జేకేసీ కాలేజీ రోడ్డు అనమాట. మనం గుంటూరు అండి. రిలాక్స్ కేఫ్. రిలాక్స్ అవ్వటమేనండి, అమృత భాండమే ఉన్నది ఇక్కడ. అసలుకి ఒక్కసారి విజిట్ చేస్తే మీకు అర్థమైపోతుంది. రీజనబుల్ రేట్స్ తోటి క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు, పరిశుభ్రత పాటిస్తున్నారు, కుటుంబ సభ్యులంతా కలిసి తయారు చేసుకుంటున్నారండి. ఓకేనా? ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. అంటే మరలా రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తేనండి.